నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక కువైటీ పౌరుణ్ణి పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను ఎదుర్కోవడానికి కువైట్ అధికారులు, కువైట్ పోలీసులు తనిఖీలు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఒక కువైటీ పౌరుడు గురించి రహస్యంగా సమాచారం అందిన తర్వాత అతని పైన నిఘా పెట్టి అరెస్టు చేశామని చెప్పేసి జాగ్రత్తగా ప్రణాళిక వేసి ఆకస్మిక దాడిలో అనుమానితుడు కువైటీ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఆఫీసులోనే అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని చెప్పేసి సంఘటనా స్థలంలో అతని యొక్క భాగస్వామిని కూడా అరెస్టు చేశారు. అలాగే ఈ యొక్క ఆపరేషన్లో మనం చూసుకుంటే నలభై గ్రాముల మాదక ద్రవ్యాలు, ఇరవై నాలుగు గ్రాముల గంజాయి, ముప్పై గ్రాముల హ్యాషిషు, మూడు వందల మత్తు పదార్థాల మాత్రలు స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. అలాగే మాదక ద్రవ్యాలు తయారీకి ఉపయోగించే పరికరాలను కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఇవన్నీ ప్యాకింగ్ చేసి విక్రయించేదానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి, అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ఆ యొక్క కువైటీ పౌరుడు మాదక ద్రవ్యాలను అక్రమ రవాణా చేస్తూ విక్రయిస్తూ ఉన్నట్లు పోలీసులకు రహస్య సమాచారం అందింది. ఆ తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడి పైన ప్రత్యేక నిఘా ఉంచి అధికారులు అతన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.